హలో సరే సరే
ఉన్నారు సార్. రేపు పోతా, రేపు పోతానంట. బుధవారం పోతే ఇప్పుడు పోతా. లేదు, ఉన్నాడు.
అదే
లే, కుర్చీలో కూర్చుని ఇంటికాడ కూర్చో. ఆడ కూర్చోపలే, లే, ఆడ కూర్చోపో. కుర్చీ వేసుకోపాటు ఆడే. వీనికే ఆడ కూర్చుంటాను.
లేడు మేడం.
తమ్ముడు లేయొద్దని అట్లా.
లేదు లేదు లేదు,
లైవ్ అడ్డం వస్తుంది సంతోష్.
తోటి.
ఒకటి.
నలుగురు పిల్లలకు మర్యాద లేదరా, మర్యాద లేదురా మనిషి.
ఏం మర్యాద ఇవ్వాలా, ఏం మర్యాద మర్యాద
అంటే కాలు చచ్చిపోతావాడు.
శ్రీ బోరబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో LTR BULLS L తవ్యశ్రీ గారు, కొత్తబురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఎవరు చెప్పారు అరసద్దని? ఊరుకో కూర్చో.
బోరబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో LTR BULLS L తవ్యశ్రీ గారు, కొత్త బురుజు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ గారు కల్లమడి వారి జత బయలుదేరి రావాలి కంబైండ్ జతగా.
నువ్వు ఊరుకో కూర్చోండి. ఆ మంచి చెప్పేది వినపడదు దాంట్లో, మీరు అరిచేది వినపడుతుంది. ఊరుకో కూర్చోండి.
అజయ్ యాదవ్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి. మీరు మాట్లాడేవన్నీ నేను పడితే ఊరుకో ఉండండి అట్లా.
లేలే నువ్వు భార్య వాడుతొచ్చేది నువ్వు తాగు. మా
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీళ్ళు వచ్చినాయి నీకు.
ఆహా కాకా హా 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 హా. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత బయలుదేరి రావాలి. తిమ్మప్ప స్వామి దేవస్థానం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ తిమ్మప్ప స్వామి దగ్గరికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
Varsha Ongole bulls, Varsha Ongole bulls
ఏంది ఏ వాళ్ళు లేడు మేడం.
ఎత్తికి పడతారా నీళ్ళు శవంలో? అడుగయ్యా అందరూ లైవ్ ఛానల్ ఆడుతున్నారు, చెప్పండి చెప్పన్నా అనుకో. చెప్ప నేను చెప్తా నువ్వు మైక్లో అంటే చెప్పన్నా నిలువా.
వర్ష వర్ష live live channel.
అరే బచ్చే, నాలుగో రౌండ్ పన్నెండు వందల నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కూర్చో కూర్చో జల్ది కూర్చో నువ్వు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Varsha Y T YouTube channel.
ఏయ్ ఏయ్
Varsha Y T
Ongole bulls, Varsha Ongole bulls అని చెప్పరాపా.
ఆ
Varsha Ongole bulls, Varsha Ongole bulls YouTube channel.
దేవస్థానం దగ్గర అన్నదానం జరుగుతుంది. భక్తాదులు, గ్రామ ప్రజలు అన్నదానము స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఐదో రౌండ్ ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఒకటి విఆర్ఎం
గంగమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ నందకిష్ నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు.
మిమ్మల్ని నడ్డల్లా జనాలకి.
ఇరవై ఏడు.
నువ్వు వచ్చినా ఇది
ఆహా
అబ్బా
ఏకా హా హా హా.
కట్టప్ప బల్లాల దేవా బాహుబలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ రోజు హలో
బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో LTR BULLS L తవ్యశ్రీ గారు కొత్తబురుజు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పు నా రోజు ఇక్కడ కర్ణ లైవ్ నా రోజు. సరే సరే అయిపోయినాక చేస్తాను.
ఓ ఏమే నేను పడుకోకుందేమే?
ఓ తమ్ముడు
అరే బచ్చే మావా పెగలవే సాయిబు మావా.
మా ఊర్లో పారేట్లేదు స్వామి, మాకి పెగ్గాడు ఉంటుంది.
ఏ కాలం నీళ్ళు దండిగా వాడుతుంది.
మా తుంగ స్వామి పారాడు కావాల.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత రావాలి.
ఆ, ఆ, ఏయ్! ఆ, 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 ఆ. ఏయ్, ఏయ్!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ, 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 ఆ. ఏ మామా, ఏయ్!
కేక, హ, హ, హ.
హలో భక్తాదులు గ్రామ ప్రజలు స్వామి దేవ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఎల్ తవ్యశ్రీ గారు కొత్తబురుజు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బావా కర్ణ రాత్రి డ్రామా ఆడుతుంది, ఇప్పుడు కనపడడం లేదంటే తాడు దగ్గర రాసామి. దేవస్థానం దగ్గర భోజన కార్యక్రమం జరుగుతుంది. భక్తాదులు గ్రామ ప్రజలు అక్కడికి వెళ్ళి స్వామి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కర్ణిమామ కోటి జిప్ప ముందు సింహం ముందు కాదు.
భయపెట్టాలని చూస్తావా? ఆహాహాహాహా. భయం అంటే ఏంటో తెలియని నాకు కాదు. ఆ
ఏయ్ ఏయ్ అబ్బా సిక్స్లు ఫోర్లే.
పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
యూట్యూబ్ లేకనా
ఉమ్.
ఆ!
ఛార్జింగ్ ఫుల్ ఉంది, ఎనిమిది మూడు పర్సెంట్ ఉంది.
ఆ, ఆ, ఆ. ఓయ్!
ఎక్కుతుంటుంది అది
ఇట్లా పోయేటప్పుడు బాగోతాయి కదా, వచ్చినప్పుడు మన ఇంటికి వచ్చినట్లు వస్తాయి ఇవి.
ఇదేమన్నా ఇయ్యా పది
ఆహా
సిగ్నల్ అది.
పుట్టింటికే బాగోతాయి.
కేక.
ఆ, ఆ.
ఆహా.
ఏయ్!
ఏయ్.
ఏయ్! అబ్బా! ఏయ్! ఆ, ఆ, ఆ.
ఆ, ఏయ్ ఏయ్ ఏయ్.
సిగ్గు.
అమస్తే పోయి లెయ్యి చెప్తా.
మంచి కాదు పో చెప్తాను లేదు.
ఏయ్!
ఏం చేయాల?
ఏయ్!
నా స్కోర్ రెండో జత స్కోర్ ఎంత అని అడుగుపో.
ఏ- ఏయ్!
రెండో జత స్కోర్ ఎంత?
ఏయ్, ఏయ్, ఏయ్!
అడుగుతారా అన్న స్కోర్ ఎంత అని?
ఏయ్!
యడవల్లి బ్రో.
పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం.
ఏయ్! ఆ, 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 ఆ. అబ్బా! ఏయ్!
ఆ!
ఏయ్, ఏయ్!
ఆహా, హా, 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 హా.
ఐదు వేల ఐదు ఐదు వేల ఐ ఆరు వందల ఐదు పాయింట్ ఆరు ఒకటి.
ఆరు వేల ఐదు వేల ఆరు వందల ఐదా యాభై ఐదా?
ఆ! ఏయ్!
ఐదు ఆరు ఐదు మళ్ళా పాయింట్ ఐదు.
అబ్బా! ఏయ్! ఏయ్! అమ్మ! అమ్మ! అబ్బా! అబ్బా! ఆ, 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 ఆ.
ఆ!
ఏయ్! శ్రీ తిమ్మప్ప స్వామి దేవాలయం నందు భోజన కార్యక్రమం జరుగుతుంది. అందరూ భక్తాదులు గ్రామ ప్రజలు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
సమయం నాలుగు నిమిషాలు.
ఇంత ఎండలో అందరూ చల్లగా ఉండాలని చేరుస్తూ మన శ్యామాలు అగ్రహారం శివ సప్లయర్ వారు దీనికి దాత జరిగింది.
ఆరు వందల ఐదా? ఆరు వందల ఐదా?
పదమూడో రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్!
ఆ!
ఏయ్!
ఆహా, హా, హా.
ఈ కోర్టులో బండి లాగడానికి ట్రాక్టర్ తమ్మల ఈశ్వరయ్య గారు దాతగా ప్రకటించారు. ఏయ్! సమయం ఆ, ఆ, ఆ.
కేక, హా, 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 హా.
ఏయ్!
మూడు నిమిషాలు.
ఆ, ఆ, ఆ.
అబ్బా ఏయ్ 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 ఆ ఏయ్ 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 ఏయ్
ఏడు కూర్చున్నది.
కొత్త బట్టలు కుట్టించుకొద్దాం పారా.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి.
ఆ ఏయ్ ఏయ్
ఆహాహాహా రెండు నిమిషాల సమయం.
ఏయ్ ఏయ్
ఏం చెప్పనని ఎక్కడ
ఏయ్ ఏయ్ కనకపురి. ఏయ్ అబ్బా ఏయ్ ఏయ్
కేక హా హా హా.
ఏయ్ సమయం లేదు మిత్రమా. ఏయ్ ఏయ్
పదహైదు రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసి ఒక్క నిమిషం ఉన్నది.
ఏయ్
రమేష్ బాబు గారు బళ్ళారి, నిఖిల్ కుమార్ బ్రదర్స్ వారి జత బయలుదేరి రావాలా?
నో నో
ఏయ్ ఏయ్ అబ్బా అమ్మ ఏయ్ సిక్స్ ఫోర్ ఏయ్ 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 కర్ర
ముప్పై సెకండ్లు.
సమయం లేదు. ఏయ్ ఏయ్ ఏయ్
ఇరవై,
కరెంటు షాక్ కొట్టినట్లే.
పది.
ఏయ్ ఏయ్ టైం టైం అయిపోయింది.
డాక్టర్ ఈశ్వరయ్య గారు ఎక్కడున్నా మన డాక్టర్ తీసుకురావాలా?
శ్రీ బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో LTR BULLS L తవ్యశ్రీ గారు కొత్తబురుజు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రంగమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ బాబు గారు బళ్ళారి టౌన్ కర్ణాటక రాష్ట్రం, అశ్వత్థనారాయణ స్వామి ఆశీస్సులతో నిఖిల్ కుమార్
హలో హలో హలో.
నందకిషోర్ బ్రదర్స్ కల్లమడి వారి జత బయలుదేరి రావాలా. ఆరో జత వారి శోభసావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత రెడీగా ఉండాలి.
తిమ్మప్ప స్వామి దేవాలయం నందు అన్నదానం జరుగుతుంది. భక్తాదులు గ్రామ ప్రజలు వెళ్ళి అన్నదానం చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఎవరు పోవడం లేదంటే మాకు ఫోన్ చేస్తున్నారు తండ్రి, పెద్దవాళ్ళు అందరూ ఒకసారి. ఏయ్
ఇప్పుడు బోండి తినరా పోండి.
అందుకని మా తిమ్మప్ప స్వామి తాత చెప్పిన ఓ రోజు పని చేద్దాం, భోజనాలు బాగా జరుగుతాయి.